ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. ఐదు వందల ముప్పై ఏడవ నామం కృతాంత కృత్. ఇక్కడ కృత అంత కృత్ అంటే సృష్టించిన దానికి అంతము కూడా ఆయనే చేస్తాడు. అంటే లయం చేసేది ఆయనే, సృష్టించేది ఆయనే కనుక కృతాంత కృత్ అన్నారు. ప్రతి జీవి పరిస్థితుల్లో మంచి చెడులు అనేటువంటి వాటిని మరి ప్రతి జీవిలోనూ ఉంటాయి మంచి చెడు. ఈ మంచి చెడు యొక్క ఘర్షణ ప్రతి జీవిలోనూ ఉంటుంది, ఎప్పుడూ ఉంటుంది. అలా ఈ మంచి చెడుల ఘర్షణే మరి దేవాసుర సంగ్రామం అంటారు. అలా చెడంతా రాక్షసులు, మంచి అంతా దేవతలు. వాళ్ళిద్దరికీ ఎప్పుడూ మన లోపల ఆ సంగ్రామం జరుగుతూనే ఉంటుంది. ఏ ఎవరు గెలిస్తే ఆ గుణాలు బయటకి వచ్చి వాళ్ళు ఆ గుణాలతో ప్రవర్తిస్తారు. మరి ఓడిపోయిన వాళ్ళు కింద ఉండిపోతారు కదా. ఎప్పటికైనా రాక్షసులు ఎన్నాళ్ళు వచ్చినా చివరికి ఆ దైవ గుణాలు పైకి వస్తాయి, ఈ రాక్షసుని అడుక్కి అంతం చేస్తాయి అన్నమాట. మంచి అనేది ఉద్ధరించబడుతుంది పరమాత్మ వల్ల. పరమాత్మే మళ్ళీ ఉద్ధరిస్తాడు. ఇట్లా మరి తనంత తాను సృష్టించుకున్నటువంటి పరిస్థితుల చేత అలా చుట్టుముట్టు చుట్టుముట్టు ఉంటాయి, జీవుణ్ణి నిస్సహాయాన్ని చేస్తాయి ఆ పరిస్థితులు. మరి ఆ పరిస్థితులు ఎవరు సృష్టించుకున్నారు అంటే మనస్సులో తనకు తానే సృష్టించుకున్నాడు అంటున్నాడు పరమాత్మ. అటువంటి నిస్సహాయ స్థితిలో సర్వం నశించటం లేకపోతే లయం అవటం అనేది జరుగుతుంది. ఈ సృ మరి సంగ్రామంలో అందరూ నశిస్తే లయమే. అలా నిస్సహాయ స్థితిలో సర్వం నశించిపోతుంది. ఒక్కొక్కసారి అసలు ఏమి శూన్యమైపోయింది, బుర్ర ఏం పనిచేయటం లేదు ఈ సంఘర్షణతో అంటాం చూసారా, అదే శూన్యమైపోవటం, సర్వం లయమైపోవటం. ఆ సంఘర్షణతో జీవి ఏమి చెయ్యలేడు, నిస్సహాయుడైపోతాడు.
అటువంటి పరిస్థితుల్లో చిట్ట చివరి యొక్క మరి ఒక దేనికో దానికి వస్తాడు కదా, ఆ అది మంచి వస్తుందా చెడు వస్తుందా అనేది వాడి యొక్క మనస్థితిని బట్టి ఉంటుంది. దాన్ని బట్టి వాడు కర్మలు చేస్తాడు, దాన్ని బట్టి మళ్ళీ జన్మలు తీసుకుంటాడు. అదే చిట్ట చివరికి ఆ దశ యందు లయం అనేటువంటి స్థితిని నారాయణుడే కలిగిస్తున్నాడు. ఈ ఘర్షణ అనేది, ఆ ఘర్షణలో మనస్సు అయోమయంలో పడిపోయింది, నాకేమీ తెలియట్లేదు అనేటువంటి స్థితి అందరికీ అనుభవమే. మంచి చెడుల ఆలోచన వచ్చినప్పుడు ఏం చెయ్యాలి, ఇది ధర్మమా అది ధర్మమా, లేకపోతే ఇది సుఖమా అది సుఖమా అంటే ఏది బాగుంటుంది, వాడికి బాగుండేదేమిటి అనేది మరి రాక్షస గుణం. ఎందుకంటే మనకి బాగుండాలి అంటే ఎవడి ఎదటి వాడు బాగు చూడట్లేదని అర్థం. ఏది ధర్మము అని ఆలోచించేదంటే అది దైవభావం, దైవ గుణం. అలా ఏది చివరికి బయటకు వస్తుందో, ఏ దేనితో వాడు ఆ సమస్యని ముందుకెళ్తాడు, దాన్ని బట్టి వాడికి కర్మ ఫలం చేసిన కర్మను బట్టి ఫలాన్ని అనుభవిస్తాడు. ఆ తర్వాత మరి జన్మను కూడా దాన్ని బట్టి తీసుకుంటూ ఉంటాడు. అలా కృతాంత కృత్ అన్నారు. విశ్వలయానికి కారకుడైన స్వామి ఎవరు? విశ్వలయ విశ్వాన్ని సృష్టించింది ఆయనే, లయం చేసేది ఆయనే. కనుక విశ్వం లయానికి కారకుడైన స్వామిని, మృత్యువును తొలగించే స్వామిని అంటే మృత్యువుని లయం చేసుకునేటప్పుడు అంతా అయిపోతుంది కదా, అదే కదా మృత్యువు అంటే. మృత్యువుని తొలగించే స్వామి అంటే మృత్యువు లేని స్థితిని కలిగించే స్వామి అని అర్థం. మృత్యువును తొలగించటం అంటే మోక్ష ప్రాప్తి ఇచ్చేటువంటి స్వామి. మోక్షాన్ని ఇస్తే జన్మ ఉండదు, జన్మ లేకపోతే మరి మృత్యువు లేదు. అందుకని మృత్యువుని కూడా తొలగించే స్వామిని కృతాంత కృత్ అన్నారు శంకరాచార్యులు వారు. యముని యముని వంటి హిరణ్యాక్షుణ్ణి సంహరించిన స్వామిని కూడా మరి కృతాంతకృత్ అన్నారు. వరాహ స్మృతి, వరాహ పురాణాల చేత తన సిద్ధాంతాన్ని ప్రబోధించే స్వామి గనక ఆ స్వామిని కృతాంతకృత్ అన్నారని పరాశర భట్టరు చెప్పారు.
తర్వాత చేసిన దుష్కర్మల్ని అంతం చేసేవాడు అని మన తెలుసో తెలియకో దుష్కర్మలు చేస్తే ఆ దుష్కర్మల మరి ప్రభావంతో బాధపడినా తర్వాత పరమాత్మను ఆశ్రయిస్తే ఆ దుష్కర్మల్ని అంతం చేసి అనుగ్రహించేవాడు. అటువంటి మరి పరమాత్మ అనుగ్రహానికి మానవ ప్రయత్నం ఉండాలి. మానవ ప్రయత్నానికి పరమాత్మ అనుగ్రహం అనే ఫలాన్ని ఆయన ప్రసాదిస్తాడు. మరి మనము ఆయన వైపు తిరిగి అర్థించాలి. కనీసం స్వామి అంటూ, భగవంతుడా అంటూ, పరమాత్మ అంటూ, నువ్వే దిక్కు అంటూ ఎవరైతే ఆయన వైపు తిరుగుతారో, ఎప్పుడు నా వైపు నా బిడ్డ తిరిగి ఎప్పుడు అడుగుతాడా, నేను ఎప్పుడు ఇద్దామా అని ఆయన ఆతృతతో ఎదురు చూస్తూ ఉంటాడు. వెంటనే ఆయన అనుగ్రహిస్తాడు. కనుక మానవ ప్రయత్నం ఉండాలి. ఆ మానవ ప్రయత్నంతో భగవంతుని అనుగ్రహం తప్పకుండా ఫలిస్తుంది. అట్లా చేసిన కర్మతో బంధం కలిగించేవాడు ఆయనే. అంటే బంధం ఎందుకు కలిగిస్తాడు మరి అంటే చేసిన కర్మకి మరి ఆ కర్మ ఫలాన్ని ఇవ్వాలి కదా, మరి ఇస్తే అదే బంధం. మరి బంధాన్ని కలిగించేవాడు ఆయనే. మరి బ్రహ్మసూత్రాదుల చేత సిద్ధాంతం చేసేవాడు ఆయనే. అంటే ఆ పరమాత్మ జ్ఞానం చేత మళ్ళీ బంధము లేకుండా చేసేది ఆయనే కనుక ఆయన కృతాంతకృత్ అన్నారని సత్యసంధుల వారు వ్యాఖ్యానించారు. సంయమేంద్రులందరూ స్వామిని ఓం కృతాంతకృతే నమః అని ధ్యానిస్తూ ఉన్నారు. అటువంటి కృతాంతకృత అయినటువంటి స్వామిని మనం వేడుకుంటూ, స్వామి మాలో ఉన్నటువంటి దుష్కర్మలను అంతం చేసి సత్కర్మలను వృద్ధి చేసి భక్తి జ్ఞానాలను మాకు ఆ వెలుగుని ప్రసాదించి ఆ వెలుగులో మమ్మల్ని నడిపించి నీ దరికి చేర్చుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.